యెహోవా నిబంధన మందసము వారికి ముందుగా సాగెను. సంఖ్యాకాండము పదియవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. దేవుడు మనకు కొన్ని అభిప్రాయాలను ఇస్తూ ఉంటాడు. అవి దేవుడు ఇచ్చినవే అయినా వాటి గురించి అనుమానం లేకుండా వాటిని స్థిరపరచడం కోసం కొన్ని సూచనలను కూడా ఇస్తాడు. ఇర్మియా కథ ఎంత బాగుంటుంది. అనాతోతు పొలం కొనాలని అతనికి అభిప్రాయం కలిగింది. కానీ ఆ తర్వాతి రోజు దాకా అతడు ఆ అభిప్రాయాన్ని కార్యరూపంలో పెట్టలేదు. అయితే అతని తండ్రి వల్ల పుట్టిన వాని కుమారుడొకడు వచ్చి దాన్ని కొనమని అడగడం ద్వారా ఇర్మియాలో కలిగిన ఆ అభిప్రాయాన్ని స్థిరపరిచాడు. అప్పుడు ఇర్మియా అది యెహోవా వాక్కు అని తెలుసుకున్నాడు. దేవుడు తాను ఇచ్చిన అభిప్రాయాన్ని బలపర్చేదాకా ఇర్మియా ఊరుకున్నాడు. ఆ తరువాతనే వాస్తవాలకు అనుగుణంగా తనకు మరియు ఇతరులకు నమ్మకం కలిగిన తర్వాతనే చర్య తీసుకున్నాడు. ఆయన ఇష్టప్రకారం మనం నడవాలని దేవుడు కోరుకుంటాడు. మనం కూడా పౌలు అతని అనుచరులు త్రోయలో చేసినట్టు మాట్లాడే అందరి అభిప్రాయాలు విని అన్ని పరిస్థితుల నుండి దేవుని పూర్తి సంకల్పాన్ని గ్రహించుకోవాలి. దేవుని వ్రేలు ఎటువైపుకైతే చూపిస్తున్నదో అటువైపుకే ఆయన చెయ్యి మనలను నడిపిస్తుంది. ఇది చేస్తాను, ఇది చెయ్యను అని నీ మనస్సులో మీమాంస పడవద్దు. దేవుడు తన మార్గాన్ని పూర్తిగా తెలియచెప్పేదాకా కనిపెట్టు. ఎటు వెళ్ళవలసింది స్పష్టంగా తెలిసేదాకా కదలనక్కర్లేదు. అలా ఆయన చిత్తం చొప్పున నువ్వు ఉన్న చోటే ఉండిపోతే ఆ ఫలితాలన్నిటి గురించి ఆయనే జాగ్రత్త తీసుకుంటాడు. వారు ఎరుగని మార్గాల ద్వారా ఆయన తన వారిని నడిపిస్తాడు.